Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ cauliflower egg curry. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీలో ఎంతమందికి తెలుసు ఈ కర్రీ? ఇది మా అత్తయ్య రెసిపీ. ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుంటున్నాను. ఈలోగా నేను ఒక మీడియం సైజ్ క్యారెట్ cauliflowerని శుభ్రంగా వాష్ చేసుకుని ఉంచుకున్నాను వేడి నీళ్ళల్లో. జీలకర్ర బాగా వేగినాక ఒక నాలుగు వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకున్నాను. నేను ఇంకా ఈ కర్రీలో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోను. వెల్లుల్లి కూడా బాగా వేగినాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. రైస్లోకి, రోటీస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే రోటీస్లోకి చేసుకుంటాను ఎక్కువగా ఈ కర్రీని. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఒక గుప్పెడు మెంతాకు వేసుకుంటున్నాను. నేనైతే కర్రీస్లో మెంతాకు, పాలకూర ఎక్కువగా యూస్ చేస్తాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి.
ఇప్పుడు మెంతాకును కూడా నూనెలో బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మెంతాకు కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా హాఫ్ కుక్ అయిపోయింది. ఇప్పుడు కడిగి ఉంచుకున్న cauliflower ముక్కల్ని వేసుకుంటున్నాను. నేనేమి బాయిల్ చేసుకోలేదు, ఓన్లీ హాట్ వాటర్లో వాష్ చేసుకున్నాను అంతే. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని నేను ఇంకా ఈ కర్రీలో అసలు వాటర్ కూడా ఏమీ వేయను, ఆవిరి మీదే కుక్ చేసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, cauliflower హాఫ్ కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కర్రీని పక్క స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను.
నూనె వేడైనాక నేను ఒక మూడు గుడ్లు వేసుకున్నాను. మూడు గుడ్లు వేసుకొని నేను వీటిని పొరుట్లాగా చేసుకుంటాను, కోడిగుడ్డు పొరుట్లాగా. కొంచెం సాల్ట్, ఆల్రెడీ కర్రీలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దీంట్లో చాలా లిటిల్ బిట్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం పెద్ద ముక్కల్లాగా పెద్ద పీసెస్ లాగే స్క్రాంబుల్ చేసుకోవాలి ఎగ్స్ని. మనం ఫ్రైడ్ రైస్కి ఎలా చేసుకుంటామో అలాగా మనం కర్రీలో కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా ఎగ్స్ని. కానీ మనకి ఇలా ఎగ్ పీసెస్ కనిపించవు, ఎగ్ అంతా కాలీఫ్లవర్కి పట్టేస్తుంది. అలా చేసుకునే దానికన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఎగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఎగ్ పీసెస్ కూడా కర్రీలో వేసేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కూరకు సరిపడా కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియా జీరా జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కర్రీ. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మనం అసలు వన్ డ్రాప్ వాటర్ కూడా వేసుకోకుండా కుక్ చేసుకున్నాం కాబట్టి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy and tasty cauliflower egg curry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.